హాయ్ అండి, గోధుమ రవ్వ పాయసము ఎలా రెడీ చేసేది చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఎప్పుడైనా పూజలకు ప్రసాదంగా పెట్టుకోవచ్చు. అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదము గోధుమ రవ్వ పాయసం. గోధుమ రవ్వ తీసుకోవాలా, నేనైతే ఇట్లా ప్యాకెట్ దీంట్లో తీసుకుంటున్నా. ఇట్లా ఒక చిన్న గ్లాసు, ఒక చిన్న గ్లాస్ టీ గ్లాస్ అంతా రవ్వ తీసుకున్నాను. ఇలా ఉంటుంది గోధుమ రవ్వ అది. ఒక అర్ధం గ్లాస్ అంతా మనము శనగబెల్లు, ఇంత క్వాంటిటీ అర్ధం గ్లాస్ తీసుకొని మనము శనగబెల్లు కడుక్కొని నానబెట్టుకోవాలి. శనగబెల్లు బాగా కడిగేసుకొని ఒక అర్ధ గంట సేపు కానీ నానబెట్టుకోవచ్చు. నానబెట్టుకోకపోయినా పర్వాలేదు, ఏమంటే నానబెట్టుకుంటే తొందరగా మనకి ఈజీ. ఇలా కడిగేసి నానబెట్టుకున్నాను. ఇట్లా మనము ద్రాక్ష గోడంబి నెయ్యిలో వేయించుకోవాలి. నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకున్న తర్వాత మనము గోడంబి వేసుకుందాము. ఇలా కొంచెం వేగిన తర్వాత ద్రాక్ష వేసుకోవాలి. మనం పక్క తీసి పెట్టుకోవాలి ఇవి. మనం పక్క తీసి పెట్టుకున్న తర్వాత రవ్వ వేయించుకోవాలి. గోధుమ రవ్వ మనము మాడిపోకుండా లైట్గా వేయించుకోవాలి. సరిపోతుంది, పక్కన పెట్టేసుకుందాము. మనము శనగబెల్లు కడుక్కున్నవి పెట్టేసుకున్నాను. మనం చిన్న గ్లాసు రవ్వ తీసుకున్నాం కదా, నేను ఇలా పెద్ద గ్లాస్తో రెండున్నర గ్లాసు వాటర్ వేసుకున్నాను. కానీ ఎక్కువనే వాటర్ పడుతుంది. రెండున్నర గ్లాసు వాటర్ వేసుకొని మనం బ్యాళ్ళు బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికించుకోవాలి మెత్తగా. మనము బ్యాళ్ళు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా బ్యాళ్ళు ఉడికిన తర్వాత ఇలా ఉడికినవి మనం రవ్వ వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న రవ్వ ఇది కానీ ఒక ఐదు నిమిషాలు ఉడకాల రవ్వ.
ఇలా మనము కొంచెము ఇలాచి పౌడర్ వేసుకోవాలి. మనం ఇది ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం అంటే నేను క్వాంటిటీ ఇది ఒక గ్లాస్ తీసుకున్న, ఒక గ్లాసు రవ్వ, అర్ధం గ్లాస్ బెల్లకు నేను రెండు గ్లాసులు వేసుకుంటున్నాను. అంటే మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఎవరు స్వీట్ తింటారో, ఎట్లా స్వీట్ తింటారో అట్లా వేసుకోవచ్చు. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, దాన్ని బట్టి మనం వేసుకోవచ్చు. కొంచెము పాలు వేసుకుంటున్నాను. పాలు వేసుకున్నాక ఇట్లా బాగా కలుపుకోవాలి, బెల్లం అంతా కరగాల. ఇలా వస్తుంది, ఇట్లా రావాలి. టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకుంటున్నాను. వేయించుకున్న ఈ ద్రాక్ష గోడంబి వేసుకోవాలి. అయిపోయింది, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము.
మనం గోధుమ రవ్వ పాయసం ఇలా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కానీ ట్రై చేయండి. ఎలా వచ్చింది కామెంట్స్ పెట్టండి.